హలో నమస్తే, welcome back to our channel straight information. ఈరోజు వీడియోలో మనం బాలాధార్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దాని గురించి మనం చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దాము. బాలాధార్ గురించి మీ అందరికీ తెలిసిన విషయమే కదండి. ఎవరైతే 5 ఏళ్ళలోపు పిల్లలు ఉన్నారో వీరికి సంబంధించి తల్లి కానీ తండ్రి కానీ గార్డియన్ కానీ వీరికి సంబంధించిన ఐరిస్ బయోమెట్రిక్ అప్డేషన్ ఇచ్చి చైల్డ్ ఫోటో ఇచ్చి మనకి చైల్డ్కి సంబంధించి ఆధార్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది కదండి. వీళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు బ్లూ కలర్లో ఉంటుందని మీకు తెలిసిన విషయమే. ఇది ఎవరైతే 5 ఏళ్ళు నిండిపోయి ఉన్నారో వీళ్ళు కంపల్సరీగా బాలాధార్ నుంచి రెగ్యులర్ ఆధార్ కింద మార్చుకోవాలండి. ఇలాగా చాలా వరకు చాలామంది మార్చుకోలేదని చెప్పేసి UIDAI లిస్టులో అయితే పేర్లు అయితే ఉన్నాయంటండి. కాబట్టి 7 ఏళ్ళలోపు ఎవరైతే బాలాధార్లోనే ఇంకా ఉండుంటే వాళ్ళు కంపల్సరీగా కూడా రెగ్యులర్ ఆధార్ కింద చేంజ్ చేసుకోవాలండి. 7 ఏళ్ళు పూర్తి అయిపోయినప్పటికి కూడా చేంజ్ కానీ చేసుకోకపోతే, రెగ్యులర్ ఆధార్గా చేంజ్ చేసుకోకపోతే ఈ బాలాధార్లో ఉన్న ఆధార్ నెంబర్ అనేది డీయాక్టివేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి UIDAI హెచ్చరించిందండి. కాబట్టి మీలో ఎవరైనా మీ పిల్లల్లోకి ఇంకా బాలాధార్గా రన్ అయితే 5 ఏళ్ళు నిండినప్పటికి కూడా బాలాధార్గానే రన్ అయితే మాత్రం కంపల్సరీగా మీకు దగ్గరలో ఉన్న ఆధార్ సర్వీసెస్ సెంటర్కి వెళ్ళి, లేదంటే సచివాలయంలో అందుబాటులో ఉన్న ఆధార్ సర్వీసెస్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ అనేది చేసుకోండి. ఈ అప్డేట్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మనం బాలాధార్ చేయించినప్పుడు ఎవరిదైతే తల్లిది కానీ తండ్రిది కానీ డీటెయిల్స్ ఇస్తాం కండి, వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు, చైల్డ్కి సంబంధించిన బర్త్ సర్టిఫికేట్ అనేది తీసుకుని వెళ్ళండి. దీనికి సంబంధించి ఫీజు అనేది 7 ఏళ్ళలోపు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి ఎటువంటి ఫీజు అనేది లేదండి. వీళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే బయోమెట్రిక్, ఐరిస్, ఫోటో అనేది అప్డేట్ చేస్తారు. ఎవరైతే 7 ఏళ్ళు దాటారో వీళ్ళకి మాత్రం 100 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారండి. కాబట్టి మీ పిల్లల్లో ఎవరైనా ఇంకా ఉండిపోయి ఉండుంటే మాత్రం కంపల్సరీగా ఈ బాలాధార్ నుంచి రెగ్యులర్ ఆధార్ అనేది చేయించుకోండి. దీనికి సంబంధించి మనం బాలాధార్లో ఎవరు ఏదైతే ఫోన్ నెంబర్ ఇవ్వడం ఆ నెంబర్కి SMS కూడా రావడం జరుగుతుంది. మీరు ఇంకా బాలాధార్లో ఉన్నారు, రెగ్యులర్ ఆధార్ కింద మీ చైల్డ్కి సంబంధించి డీటెయిల్స్ అనేవి మార్చండి అని చెప్పేసి మెసేజ్లు కూడా పంపిస్తున్నారండి. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటనేది నేను ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇప్పటి వరకు మీకు బాలాధారే కానీ రన్ అయ్యి ఉండుంటే మొన్న రీసెంట్గా లాంచ్ అయిన తల్లివందనం స్కీమ్ చాలామంది ఇనెలిజిబుల్ అయ్యి ఉండుంటారండి. ఈ కారణం చేత కూడా ఇనెలిజిబుల్ అయ్యారు అండి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు UIDAI సైట్లో రెగ్యులర్ ఆధార్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. నెంబర్ అదే ఉంటుంది, కలర్ అనేది మారుతుంది. బ్లూ కలర్ బాల ఆధార్కి సంబంధించి కలర్ బ్లూ కలర్లో ఉంటుంది, రెగ్యులర్ ఆధార్ వైట్ కలర్లోనే ఉంటుంది. అది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి UIDAI సెక్షన్లోని. తర్వాత ఈ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత సచివాలయంలో ఇలా దీనికి సంబంధించిన ఒక ఆప్షన్ అయితే ఉందండి. మ్యాండేటరీ బయోమెట్రిక్ ఆప్షన్ అప్డేషన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉన్నది. దీంట్లో కంపల్సరీగా ఈ బాలాధార్ సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. అక్కడ ఏ ఆప్షన్స్ ఏమున్నాయంటే మీరు బాలాధార్ నుంచి రెగ్యులర్ ఆధార్ చేయించుకున్నారా లేదని ఒక ఆప్షన్ ఇచ్చి, తర్వాత చేయించుకుంటే ఈకేవైసీ అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి 2 ఆప్షన్స్ ఉన్నాయండి. ఈ ప్రక్రియ కూడా పూర్తి చేసుకోండి. ఈ ప్రక్రియ పూర్తి చేసుకుంటే GSWS state గవర్నమెంట్కి సంబంధించిన GSWS డేటాబేస్లో మీ పేర్లన్నీ అప్డేట్ అవుతాయండి. అప్డేట్ అయినప్పుడు రేపటి రోజు స్కూల్కి సంబంధించి కానీ, DBT ఏమైనా పడినా కానీ, రికార్డ్స్కి సంబంధించి కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీకు సాఫీగా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. ఓకేనండి, thank you. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you.